సో, ఇవాళ నేను నాకు నిజంగా చాలా చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే ఇప్పుడు మనం మనకి నిన్న జరిగింది కదా! మనకి విమానం ఫ్లైట్ అనేది అసలు సడెన్‌గా అసలు మంటలతోటి కుప్పకూలిపోవటం, ఎంతోమంది ప్రాణాలు కోల్పోవటం అనేది జరిగింది మనకి నిన్న. అదే అసలు నేను అది విన్న కాడ నుంచి, చూసిన దగ్గర నుంచి అసలు ఎంతో బాధాకరంగా అనిపిస్తుంది నిజంగా. చాలా బాధేసిందనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఎంతోమంది ఎన్నో ఆశలతోటి చిన్నప్పటి నుంచి ఎన్నో కోరికలతోటి చదువుకొని ఒక స్థాయికి వచ్చి ఒక ఉద్యోగం చేస్తూ ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి వెళ్ళాలని ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం అడుగుతూ ఉంటాం కదా! నీకేం అవ్వాలని ఉంది, నీ ఏమేంటిరా అని క్లాస్ టీచర్ దగ్గర నుంచి ఇంట్లో పేరెంట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు మనల్ని క్వశ్చన్ వేస్తూ ఉంటారనమాట. అప్పుడు ఏమని చెప్తాం? నేను ఫారెన్లో చదువుతా, నేను అమెరికాకి పోతా, నేను ఆ జాబ్ చేస్తా, ఈ జాబ్ చేస్తా, నేను ఫ్లైట్లో వెళ్తా, నేను ఫ్లైట్ని డ్రైవ్ చేస్తా అని చిన్నప్పటి నుంచి పిల్లలు అలాంటి మాటలు చెప్తూ అలాంటి కోరికలతోటి వాళ్ళు ఒక మంచి స్థాయికి వస్తారనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఎంతో కష్టపడి పేరెంట్స్ వాళ్ళని చదివిపిచ్చి ఒక స్థాయికి తీసుకొచ్చాక, వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళాక వాళ్ళు అలా చాలా బాధేసింది అనమాట. ఇప్పుడు ఆ ఫ్లైట్స్లో వెళ్ళే వాళ్ళు ఎంతోమంది ఎన్నో కలలని ఎన్నో కలలు కంటూ అవి నెరవేర్చుకోవడానికి కొంతమంది వెళ్తూ ఉంటారు. నెరవేరాక అది అనుభవించడానికి కొంతమంది వెళ్తూ ఉంటారు ఆ ఫ్లైట్లో. అలా ఎన్నో ఒక హస్బెండు ఎంతో ఎంతో ప్రేమతో, ఎంతో ఆశతో ఒక వైఫ్ దగ్గరికి వెళ్ళటం, ఒక వైఫ్ ఒక హస్బెండ్ దగ్గరికి వెళ్ళటం, పేరెంట్స్ కిడ్స్ దగ్గరికి వెళ్ళటం, కిడ్స్ కూడా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళటం, అంటే ఇలా ఎన్నో ఎన్నో ఎమోషన్స్ తోటి, ఎన్నో బాండింగ్స్ తోటి ఫ్లైట్ ఎక్కుతారు. కానీ చివరికి మనము అసలు వాళ్ళ అలా అవ్వటం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అసలు. నాకు చాలా బాధేసింది ఫ్రెండ్స్ నిజంగా. అది చూసిన కాడి నుంచి నాకు అసలు, ఎందుకంటే ఇప్పుడు ఆ ఫ్లైట్లో మన ఫ్యామిలీ మెంబరేమో, మన ఫ్రెండే ఉండొచ్చు, మన నైబరే ఉండొచ్చు, మన క్లాస్మేటే ఉండొచ్చు, మన చుట్టాలు ఏదో దూరపు చుట్టాలు ఉండొచ్చు. మైబీ మనం ఎక్కడో జర్నీ చేసినప్పుడు ఎవరినో వాళ్ళని కలిసి ఉంటాం, వాళ్ళు కావచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు అందులో ఉన్న 200 300 మెంబర్స్ వాళ్ళు వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆశలు అలా అసలు ఒక్క నిమిషం అలా చనిపోవటం, వాళ్ళ కోరికలు అసలు నిజంగా చాలా బాధేసింది. అంటే మనము అంటే చాలామందికి ఎంతసేపటికి ఒక ఊరెళ్ళి, ఒక ఫారెన్ వెళ్ళి, అవుట్ ఆఫ్ వెళ్ళి, ఇండియా దాటి వెళ్ళిపోయి అక్కడ మేము జాబ్ చేయాలి, అక్కడ నేను ఎంతో సంపాదించాలి, నేను ఇంటికి తీసుకురావాలని పిల్లలు అలా కోరికలు అంటే పిల్లలనే కాదు, పేరెంట్స్ ఎక్కువ శాతం పిల్లల మీద రుద్దటం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు మనమున్న ఊరిలో గానీ, మనమున్న డిస్ట్రిక్ట్‌లో గానీ, మనమున్న మండలంలో గానీ, మన చుట్టూ ఆవరణలో గానీ, మనం ఏదైనా జాబ్ చేసుకుందాం. ఇక్కడే మనము మన ఉందాం. ఆ పేరెంట్స్ చూసుకుంటూ, మన ఫ్యామిలీస్‌ని చూసుకుంటూ ఇక్కడే ఉండిపోదాము అని ఎవరికీ ఆలోచనలు రావు. అలాంటి ఉంచుదాం మన పిల్లల్ని, మన దగ్గరే ఉంచుకుందాం, మన కళ్ళ ముందే చూసుకుందాం. వాళ్ళు సంపాదించేది కొంతైనా చాలనేసి పేరెంట్స్ కూడా అసలు అనుకోరు. సాధారణంగా ఇప్పుడు మనం చూస్తున్న ఈ జనరేషన్‌లో మాక్సిమం 99.9% కూడా ఇతర దేశాలకి పిల్లల్ని పంపించాలి. ఇతర దేశాలకి వెళ్ళి వాళ్ళు ఎంతో సంపాదించి రావాలి, ఎంతో పేరు తెచ్చుకొని రావాలి అని అనుకుంటూ ఉంటారు. మంచిదే. మన కోరికలు మనం కోరడం చాలా మంచిది. ఎందుకంటే మనమున్న ఈ ఈ ఇక్కడ ఈ ఆవరణమే కాకుండా మనం వేరే వెళ్ళాలి. ఇంకా మనకు తెలియని వేరే దేశం ఉంది. మనకు తెలియని వేరే ప్రపంచం ఉంది. మనకు తెలియని వేరే రాష్ట్రం ఉంది. మనం అక్కడికి కూడా వెళ్ళాలి, చూడాలి. మనం అక్కడ కూడా మన ఒక పేరు పేరు మనం అక్కడ కూడా పేరుని పొందాలి అనేసి మనం ఎన్నో అనుకుంటాం. మంచిదే. అది చాలా మంచిది మనకు. మనకంటూ ఒకటి ఒక ఎయిమ్ ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలం. కానీ మన పిల్లలకి ఫస్ట్ మనం చెప్పేదేంటంటే, మన దగ్గరే మనం చేసే పని అంటే నువ్వు తృప్తిగా నువ్వు ఒక రూ. 10 సంపాదించినా చాలు. అందులో మనం ఐదైనా సేవ్ చేసుకోగలము. మనము చుట్టూ ఉన్న వాతావరణంలో ఇక్కడే ఏదో ఒక జాబ్ చేసుకొని నీ నీ వరకు నువ్వు ఖర్చు పెట్టుకొని, నీ ఫ్యామిలీకి ఎంతో ఇంతో ఇచ్చుకొని ఇక్కడుంటే చాలని చాలా వరకు ఎవరు అనుకోరు. <smacks lips> అంటే ఎక్కడో ఉంటారు కావచ్చు కొంతమంది. ఆ కొంతమంది ఉన్నా కూడా వాళ్ళు కొన్ని కొన్ని సిట్యుయేషన్ వల్ల వాళ్ళు వేరే వెళ్ళాల్సొస్తుంది. కానీ వెళ్ళటం మంచిదే. మనం అక్కడ సంపాదించటం మంచిదే. అక్కడ మనం తీసుకొని రావటం గూడా డబ్బులు మంచిదే. కానీ ఎప్పుడు ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు ఆ ఫ్లైట్‌లో ఎంతోమంది పేరెంట్స్ వెళ్ళొచ్చు పిల్లల్ని వదిలేసి. ఆ! సో, ఇప్పుడు వాళ్ళు కోల్పోయినట్టే గదా! ఇప్పుడు ఎంతోమంది పిల్లలు పేరెంట్స్‌ని వదిలి వెళ్ళొచ్చు. వాళ్ళు వాళ్ళు మిస్ అయ్యారు. ఇప్పుడు వైఫ్, హస్బెండ్ ఎళ్ళొచ్చు. హస్బెండ్, వైఫ్ ఎళ్ళొచ్చు. లేదా బ్రదర్ అండ్ సిస్టర్ వెళ్ళొచ్చు. బ్రదర్స్ వెళ్ళొచ్చు. సిస్టర్స్ వెళ్ళొచ్చు. అలా మనం ఒక ఒక బాండింగ్‌ని వదిలి అంత దూరం వెళ్ళటం అనేది గూడా కరెక్ట్ కాదు. అంత దూరం మనం ఒక బాండ్‌ని వదిలేసి వెళ్తున్నాము అంటే అక్కడ మనము ఆహ్, చూసారు గదా! ఇప్పుడు ఎంతో చాలా అంటే చాలా వరకు మంచిదే. కానీ ఇప్పుడు చూసారు గదా! మనము ఈ రోజులలో మన ఎప్పటి వరకు మనము ఏ రోజు వరకు మనం ఉంటాము, ఏ సంవత్సరం వరకు మనం ఉంటాము అనేది మనకి గ్యారంటీ లేని జీవితాలనమాట. కాబట్టి మనం ఉన్న ఊర్లోనే ఏదో ఒక పని చేస్తూ, మన ఫ్యామిలీని, మన కుటుంబము కళ్ళ ముందు కనిపిస్తూ ఏదో ఒక పని చేస్తూ మనం ఉన్నంతలో సర్దుకొని బతకడం అనేది నేర్చుకోండి చాలా వరకు. అది మంచిది నా ఒపీనియన్ వరకు. ఎందుకంటే ఇవాళ మన కళ్ళ ముందు మన ఫ్యామిలీని చూస్తూ మనం ఒక రూపాయి తీసుకొచ్చి వాళ్ళకి పెడుతున్నాం. ఇవాళ మనకి ఏమన్నా అయింది, ఓకే, వాళ్ళు చూడగలుగుతారు చివరి చూపు, మనం కూడా వాళ్ళ చేతిలో పోతాము. ఇదొక అంటే మనము పుట్టి పెరిగినందుకు ఇదొక చాలు మనకి ఇది అనే ఒక అనుభూతి ఉంటుంది. అదే ఇప్పుడు ఇక్కడ పెరిగి, ఇక్కడ పుట్టి, ఇక్కడ కష్టపడి మనం ఇక్కడ వాళ్ళ మన ఫ్యామిలీని వదిలేసి మనం దూరంగా అలా వెళ్ళిపోయి ఫ్లైట్లలో అక్కడ ప్రాణాలు వదిలేస్తే చివరి చూపు చూసుకోవడానికి కూడా ఆ కుటుంబం అనేది నోచుకోదన్నమాట. అది ఎంత బాధాకరమైన విషయం చెప్పండి అసలు. గుర్రం సుజాత వ్లాగ్స్ గారు లైవ్లోకి వచ్చారు. Thank you so much అండి. హాయ్ చెప్పారు. Hi sister, hi Gurram Sujatha vlogs గారు, బాగా చెప్పారు sister. Thank you so much sister. నాకు నిజంగా ఇది నిన్న చూసిన కాడి నుంచి నాకు అసలు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఇది ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలి నేను అందరితోటి అనేది నాకు లోపల పెట్టుకొని అసలు ఆ బాధని తట్టుకోలేకపోయాను అనమాట. ఇలా లైవ్ చేసి ఏదో నాకు తెలిసినంత, నాకు నచ్చినంత, నాకు తోచినంత నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే అది ఎవరిష్టం వాళ్ళది. నేను రిక్వెస్ట్ చేసినంత మాత్రాన మీ ఒపీనియన్స్, మీ ఇష్టాలు, మీ యొక్క ఆశయాలు మీరు మార్చుకోని అవసరం లేదు. కానీ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన కుటుంబాన్ని మనం మన కుటుంబంలో ఒక పర్సన్ని మనం దూరంగా పంపించేసి వాళ్ళు అక్కడ ఏదో ఏదో సాధించి వస్తారని అనుకొని ఏమో చెప్పలేం కదా, మనం దూరం పంపించవచ్చు, వాళ్ళు మనకు దూరం అవ్వచ్చు, లేదా మనమే వాళ్ళకు దూరం అవ్వచ్చు. ఇప్పుడు మనకేదన్నా అవుతే వాళ్ళు చూడలేని పరిస్థితి, వాళ్ళకేదన్నా అయితే మనం పోలేని పరిస్థితి. అంటే ఎలా ఉంటుందంటే ఇదేనా ఇక జీవితం, ఎందుకు అదేదో ఇక్కడే మన దగ్గరలో ఎక్కడైనా ఏదన్నా పని చూసుకొని మనం చదివిన చదువు, ఇప్పుడు డాక్టర్ చదివితే హాస్పిటల్లో చూసుకోవటమే కానీ మన దగ్గరలో, ఇంజనీరింగ్ అయితే మన ఊర్లో ఏదైనా చేసుకోవటం కానీ, ఏదైనా కంపెనీ వర్క్, ఏదైనా బిజినెస్ మన ఊర్లోనే స్టార్ట్ చేయండి. అంత దూరం వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఏదో చేద్దామని చెప్పి మన కుటుంబాన్ని దూరం పెట్టుకొని మన మనుషులకి, మన రక్త సంబంధాలకి, మన బ్లడ్ రిలేషన్స్కి, మన ఫ్యామిలీస్కి, మన చుట్టాలకి అందరికీ దూరంగా ఉండిపోయి ఏదో సాధించాలనుకొని ఆ ఫీలింగ్ అసలు సాధిస్తారు, ఓకే ఫైన్, కోట్లు సంపాదిస్తారు, మంచిదే, చాలా మంచిది. ఎందుకంటే మన తర్వాత మన ఫ్యామిలీకి మనం కోట్లు ఇవ్వటం చాలా మంచిది. కానీ బ్రతికిన 4 రోజులు మనం మన మన ఫ్యామిలీతో మనం బ్రతకాలి కదా! వాళ్ళతో మనం స్పెండ్ చేయాలి కదా! ఇప్పుడు దేవుడు ఒక కుటుంబంలో ఒక పర్సన్ని వేశారు. ఇప్పుడు నా నా ఒక కుటుంబంలో నన్ను ఎందుకు వేశారు? వాళ్ళతో నేను ఒక రిలేషన్, ఒక బాండ్ అంటే ఒక్కొక్కరికి నేను మా ఫ్యామిలీలో ఎవరికి ఏం అవసరం రావచ్చో తెలీదు కదా! నా వల్ల నా కుటుంబానికి ఏదో ఒక ప్లస్ అవ్వచ్చు. చెప్పలేం కదా! కానీ అలా అనుకోకుండా మనం దూరంగా వెళ్ళిపోయి ఏదో ఓకే, సంపాదించడం అనేది చాలా మంచిది. కానీ మనము సంపాదించిన కొంతైనా మన ఫ్యామిలీ, మన కుటుంబం దగ్గర పెట్టుకొని, మన కుటుంబంలో ఉంటూ, మన ఫ్యామిలీలో ఉంటూ, మన ఊర్లో ఉంటూ ఏదో ఒకటి చేసుకొని వాళ్ళతో హ్యాపీగా ఉండి, వాళ్ళతో అవసరమైతే మనం కన్ను మూసినప్పుడు హ్యాపీగా వాళ్ళతోనే వాళ్ళని చూస్తూ కన్ను మూయొచ్చు. వాళ్ళు కూడా మన ఇంట్లోనే, మన ఫ్యామిలీ ముందే. కానీ ఎంత బాగుంటుంది చెప్పండి. వాళ్ళు మన చివరి చూపు చూసుకుంటారు, వాళ్ళు మనకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తారు. అది ఎంతో ఇప్పటికీ కాదు, ముందు ముందు మన తరాలకు కూడా చాలా మంచి, అంటే ఇలా మన పెదనాన్నగారు ఇలా పోయారురా, మన పెద్దమ్మ వాళ్ళు ఇలా పోయారు, అత్తయ్య ఇలా అయింది, ఆ మామయ్య ఇలా అయ్యారు, ఇలా ఏదో చెప్పుకుంటారు. అదే ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం ఫ్లైట్లో వెళ్తున్నారు అంతమంది, వాళ్ళు ఎన్నో ఆశలతోటి, ఎన్నో కోరికలతోటి, ఎన్నో ఆశయాలతోటి కొంతమంది డబ్బు సంపాదించి పట్టుకొని వస్తూ ఉండొచ్చు ఫ్యామిలీకి, ఎన్నో పాపం ఎన్నో ఆశలతోటి వాళ్ళు వస్తుంటే అనుకోకుండా అలా అవ్వటం, కనిపించకుండా అసలు మాయమైపోయారు. అసలు అది వాళ్ళ కుటుంబాలకి ఎంత బాధాకరమైన విషయం అండి. వాళ్ళ ఒక్కొక్క కుటుంబం వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. వాళ్ళ అసలు అది తలుచుకుంటే బాధ అనిపిస్తుంది నిజంగా. అది బ్లాక్ డేనే నిజంగా. నిన్నటి రోజు అది బ్లాక్ డే అనుకోవాలి. ఏంటో అసలు అప్పుడేమో హిమాలయాస్కి వెళ్ళి వాళ్ళు ఉగ్రవాదులు అలా కాల్చేయటం ఏంటో అర్థం కావట్లేదు. అలా జరగటం, ఇప్పుడేమో ఇలా అవ్వటం, అసలు ఏంటో నిజంగా. అంటే మనము చేసే దేవుడు కూడా మనం అనుకుంటాం కదా, మనం చేస్తూ పోతాం పాపాలు, మనం చేస్తూ పోతాం అనమాట. మనల్ని ఎవడేం చేస్తాడులే, మనకేమవుతుందిలే, మనం ఏంటిలే అనేసి దర్జాగా మోసాలు చేస్తూ, అన్యాయాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ వెళ్ళిపోతే దేవుడు చూస్తాడు కదండి. దేవుడు ప్రతి ఒక్క లెక్కకి, ప్రతి ఒక్క దానికి వడ్డీతో సహా దేవుడు మనకి చెల్లిస్తాడంటారు చూసారా. అగో అలా దేవుడు ఊరుకోడు, ఎవరు ఊరుకున్నా దేవుడు ఊరుకోడు, తను పైనుంచి చూస్తూనే ఉంటాడనమాట. సో కాకపోతే ఏంటంటే తప్పులు చేసిన వాళ్ళని శిక్షించకపోవచ్చు. మొత్తం మనకు ఏంటంటే ఇప్పుడు చూసారు కదా ఫ్లైట్లో అంతమంది, ఎంతమంది ఏంటి, ఎంతమంది మంచి వాళ్ళు, ఎంతమంది చెడ్డవాళ్ళు, ఎంతమంది ఎలాంటి పర్సన్స్ అనేది మనం చెప్పలేము. చూడు దేవుడు ఇలా ఆయనకి కోపం వచ్చేసి మనకి తన ఉగ్ర రూపం అనేది ఈ విధంగా చూపిస్తాడనమాట. కొంచెం ప్లీజ్, నేను నా ఒక ఫీలింగ్ని షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఏమైనా తప్పులు మాట్లాడుంటే నన్ను క్షమించండి నిజంగా. నేను ఏదో నా ఫీలింగ్, నా ఇన్నర్ ఫీలింగ్ మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకున్నాను. తప్పులుంటే నన్ను క్షమించండి. నేనేమైనా మంచిగా చెప్పుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. Thanks for watching అండి. గుర్రం సుజాత వ్లాగ్స్ గారు లైవ్లోకి వచ్చి నాకు హాయ్ చెప్పారు. బాగా చెప్పారు సిస్టర్ అని చెప్పారు. Thank you so much sister. ఇలా సపోర్ట్ చేసినందుకు, కామెంట్ చేసినందుకు thank you so much.